అండి, welcome to A R collection and vlogs. ఇదిగో బిజినెస్ ఆగిపోయింది అక్క, వీడియోస్ పెట్టట్లేవు అంటున్నారు కదా, లాంగ్ వీడియోస్ ఎందుకు తీయట్లేనో ఇప్పుడు చూపిస్తాను. Long videos, short videos repeated స్టాకే వస్తుంది. సో ఆర్డర్స్ అనేవి అవే రిపీటెడ్ అయ్యేసరికి మనము తీయట్లేదు, మీకు బోర్ కొడుతుంది కదా అనేసి నేను కూడా షూట్ చెయ్యట్లేదు రిపీట్గా అదే. సో సేమ్ స్టాక్ వస్తుంది, దానివల్ల నేను తీయలేకపోతున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది నా వెడ్డింగ్ యానివర్సరీకి నేను వెయిట్ చేశాను కదా, ఈ శారీ, ఇది ఈ శారీ వచ్చింది. మళ్ళీ కొత్తగా దీన్నే షార్ట్ వీడియోస్ తీసి దీన్నే లాంగ్ వీడియో తీయలేక తీయట్లేను. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే నేను ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి కానీ ఎంత హైలైట్ అయింది అంటే ఇంకా స్టాక్ అయితే మళ్ళీ పెట్టాను. అక్కడ స్టాక్ లేక ఈ ప్రీ బుకింగ్స్ అయిన వాళ్ళకి మాత్రమే తెప్పించిన శారీస్ అండి. కలర్ కాంబినేషన్స్ చూసారా ఎంత బాగున్నాయో. సో ఇది బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది మనకి స్టాక్ అది. ఇది నేను షూట్లో కట్టుకున్నాను కదా, pink colour sari, seven fifty sari. So same colour ఎన్ని రీస్టాక్ అయ్యాయో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి లాంగ్ వీడియోలో. సెవెన్ ఫిఫ్టీ శారీ అండి, పింక్. మీకు ఇలా చూస్తే అర్థమైపోతుంది. షూట్లో కట్టుకున్నాను నేను మొన్న ఒక రోజు, మామూలుగా షార్ట్ వీడియోస్ తీసే రోజు, ఆ రోజు కూడా కట్టుకున్నాను ఆ శారీస్. సో ఇదంతా అదే స్టాకు. ఇదిగో ఇది కూడా మళ్ళీ అదే వెడ్డింగ్ యానివర్సరీ రోజు వచ్చిన స్టాకే. ఒక్కొక్కటి ఎన్ని రకాలుగా వచ్చిందో చూడండి. సో ఇది కూడా ఇదిగోండి. ఇది వచ్చేసి మా చెల్లి వాళ్ళ పండక్కి కట్టుకెళ్ళాను కదా, రిపీటెడ్గా మళ్ళీ అదే స్టాక్ మంగళం సిల్క్లో. అండ్ ఇది వచ్చేసి పోచంపల్లి బనారసీలో తీసాను కదా, చాలా అంటే చాలా హిట్ అయిన స్టాక్ ఇది. ఇది కూడా వచ్చింది మళ్ళీ స్టాక్ వచ్చేసి. అండ్ ఇందులో వచ్చేసి హల్దీ కోసం బాగా అడుగుతున్నారని ఎల్లో కొంచెం సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్లో తీసుకొచ్చాను. ఇంకొక స్టాక్ చూపిస్తాను చూడండి. ఇంకా ఈ బాక్స్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది, హనీ సిల్క్. హనీ సిల్క్ వచ్చేసి ఎన్ని పీసెస్ వచ్చాయో చూపిస్తాను మీకు. ఇప్పుడు వీడియో ఎంత లాంగ్ అయినా పర్లేదు, నేను చూపిస్తాను చూడండి. One two three four five five two three four five ten. ఎన్ని కలర్స్ వచ్చాయో ఫిఫ్టీన్. ఇదిగో ఫైవ్ ఫైవ్ తీస్తున్నానండి, ఫిఫ్టీన్. మళ్ళీ వీడియో ఎక్కువ లెంత్ అయిపోతుంది. ఫిఫ్టీన్ Twenty, twenty five, thirty, ఇవి థర్టీ వచ్చాయి కదా. ఇదిగో యానివర్సరీ శారీస్ మళ్ళీ టోటల్ మొత్తం అవే వచ్చేసాయండి. థర్టీ వచ్చాయి. ఇంకొక కొత్త ఐటమ్ శాంపిల్ కోసం వన్ సెట్ మాత్రమే తెప్పించాను. మళ్ళీ అది రిపీట్ ఆర్డర్ రావడానికి కొంచెం టైం పడుతుంది. అవి థర్టీ పీసెస్ వచ్చాయి. అండ్ ఇది కూడా కొంచెం ఇప్పుడు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉంది. దీన్ని మనము యాజ్ టీజ్గా రీజనబుల్ ప్రైస్కు డోలాలో చేయించాము. ఇది కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. జస్ట్ అది శాంపిల్ కోసం మాత్రమే వచ్చిందండి. అది పండుగ రోజు కట్టుకున్న శారీ. ఇంకా ఇందులో అన్ని కంప్లీట్గా శాంపిల్ కోసం వచ్చిన పీసెస్, కొత్త కొత్త వెరైటీస్ డిజైన్స్తో పాటు స్టాక్ అయితే వస్తుంది. ఇవన్నీ శాంపిల్ కోసం తీసుకొచ్చిన శారీస్. సో ఇవన్నీ శాంపిల్ కోసం తీసుకొచ్చిన శారీస్ అంటే కంప్లీట్గా ప్రతి ఒక్క దాంట్లో ఎన్ని వెరైటీస్ దాంట్లో కంప్లీట్గా షూట్ ఉంటుంది. వర్క్ బ్లౌజెస్తో ఉంటుంది, సింపుల్ మామూలు శారీతో ఉంటుంది. ఇంకా ఇంకొక కొత్త ఐడియా కూడా నేను ఇవ్వాలి అనుకుంటున్నాను, అది కూడా ఉంటుంది. అవేంటి అనేది ముందు ముందు షార్ట్ వీడియోలో రిలీజ్ చేస్తాను. ఇది అండి కంప్లీట్గా స్టాక్ వీడియో తీస్తే ఇప్పుడు మీకు one two three four four item repeated స్టాకే, four items repeated స్టాకే. మీకు మళ్ళీ ఎక్కడ బోర్ కొడుతుందో అనేసి ఇంకా నార్మల్గా రోజు ఓపెనింగ్ వీడియో తీయట్లేదు. షార్ట్ వీడియోస్ అంటారా, రోజు మళ్ళీ అదే కలెక్షన్ షార్ట్ వీడియో అంటే మీకు బోర్ కొడుతుంది అనేసి. సో మన బిజినెస్ ఎక్కడ ఆగలేదు, మీ సపోర్ట్ ఉంది కాబట్టి ఇంకా ఇలా వెళ్తూ వెళ్తూనే ఉంటుంది. అండ్ కొత్త ఐటమ్స్ ఎలా ప్లాన్ చేస్తున్నానో ఏంటి అనేది వెయిట్ చేయండి, మీకు నచ్చేలా ప్లాన్ చేస్తున్నాను. అండ్ కొత్తగా ఎవరు ట్రై చేయని విధంగా కూడా ప్లాన్ చేస్తున్నాను. సో వెయిట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. లైవ్లో మాట్లాడి మాట్లాడి గబగబా మాట్లాడాలంటే దమ్ము వస్తుందండి. అందుకే కొంచెం లైవ్లో అసలు లైవ్ అనేది మా ఆయనకు పెద్ద భయం అయిపోయింది. ఇంకా లైవ్ వద్దమ్మా హెల్త్ ఖరాబ్ అయిపోతుందని రిపీటెడ్గా మాట్లాడలేకపోతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మంచి మంచి ఐటమ్స్, ఎవ్వరు తీసుకురాని ఐటమ్స్ అని చెప్పను, దాంట్లో కొంచెం వెరైటీగా అయితే ట్రై చేస్తున్నాను, మీ అందరికీ నచ్చుతుంది. అండ్ ఇంకొక కొత్త అప్డేట్ కూడా ఇవ్వబోతున్నాను, అదేంటో వెయిట్ చేయండి, గెస్ చేయండి, కామెంట్ కూడా చేసేసేయండి, ఓకేనా? బాయ్ మరి.